పట్టణ కొత్తపేటలో ఎంకేస్ గ్రాండ్ విడిది ఇల్లు పేరుతో మరో వసతి గృహం అందుబాటులోకి వచ్చింది. ప్రారంభోత్సవంలో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. తెనాలిలో ఇప్పుడు హోటళ్లు, లాడ్జీలతో పాటు వసతి గృహాల ట్రెండ్ నడుస్తోంది. పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలకు ఇతర ప్రాంతాల నుండి వచ్చేవారు స్థానికంగా ఉండే హోటళ్లు లేదా లాడ్జీల రూములు అద్దెకు తీసుకునేవారు. ఇలాంటి వారి కోసం ఇప్పుడు గెస్ట్ హౌజ్ల పేరుతో వసతి గృహాలను ఏర్పాటు చేస్తున్నారు. కుటుంబంతో సహా వచ్చేవారు హోటళ్లలో కాకుండా ప్రత్యేకంగా సొంత ఇంట్లోనో బంధువుల ఇంట్లోనో ఉన్నట్టుగా ఫీల్ అయ్యేలా ఈ వసతి గృహాలు ఉంటున్నాయి. అలాంటి వారి కోసం tenali కొత్తపేటలోని టీబీ రోడ్లో ఎంకేస్ గ్రాండ్ విడిది ఇల్లు అందుబాటులోకి వచ్చింది. రామకృష్ణ ఖాదీ భండార్ నిర్వాహకుడు మద్దుల రమేష్ కుమార్ యాజమాన్యంలోని ఈ వసతి గృహాన్ని ఆదివారం ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రమేష్ కుమార్, బంధుమిత్రులు పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విడిది ఇల్లు పూజ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇప్పుడు ఈ కాలంలో సార్ మనకి స్విగ్గీ పడింది. స్విగ్గీ పడటం వల్ల నాకు తెలిసిన చిల్లర కొట్టు 30,000 అమ్మేవాడు కాస్త 10,000 అయిపోయింది. డైలీ.
నరసింహ గారు.